ఆ టెక్నాలజీ ద్వారా Paramahansa Yogananda వీడియోని ఇవాళ మనం చూస్తున్నామంటే రియలే కదా మరి. హరి ఓం. అందరికీ ఆత్మ నమస్కారం అండి. ఇవాళ మనం Paramahansa Yogananda జీ ఆయన పుట్టినరోజు. అంటే ఆయన జనవరి 5 పుట్టి ఎన్నో ఏళ్ళు అయిపోయి ఈరోజు మనం ఆయన గురించి మాట్లాడుతున్నాం. ఈ క్రియాయోగం గురించి మనం ఇక్కడ చాలామందికి చెప్పిస్తున్నాం అంటే ఇదంతా ఒక లింక్, ఇదంతా ఒక లెగసీ, ఇదంతా ఒక లినియేజ్. Paramahansa Yogananda లినియేజ్లో వచ్చిన మా నాన్నగారు ఆయన ప్రాక్టీస్ చేసి ఎందరో మందికి ఇది చెప్పాలి అని నా మూలంగా దీన్ని అందరికీ స్ప్రెడ్ చేయడం, ఇదంతా ఒక లింక్, ఇదంతా ఒక లినియేజ్. చాలామంది క్రియాయోగాన్ని ఆన్లైన్లోనో లేదు ఇన్ని లక్షలు ఇస్తాను క్రియాయోగం ఇస్తారా అని అడిగిన వాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారు. ఒక్కరికి కూడా నేను అట్లా ఇచ్చింది లేదు. అసలు క్రియాయోగం అంటే ముందు వాల్యూ తెలియట్లేదు ఎవరికి. గుడికి వెళ్తారు, చెప్పులు వదిలి వెళ్తారు. అట్లాగే క్రియాయోగంకి వచ్చేటప్పుడు లైఫ్ లాంగ్ నాకు ఈయనే గురువు, ఆ గురువుని మనం మార్చకూడదు. ఇల్లు మార్చచ్చు, ఊరు మార్చచ్చు, మీ చెప్పులు మార్చచ్చు, క్లోత్స్ మార్చచ్చు, మీ బట్టలు అన్నీ మార్చచ్చు మీరు. కానీ మీ పెళ్ళాం, మీ హస్బెండ్, మీ అమ్మా నాన్న, తర్వాత మీ గురువు మీరు మార్చకూడదు. ఇది ధర్మం. అర్థమై ఉంటుంది. అంటే ఆ గురువు అంటే అసలు ఎంత పవర్ అనేది, ఆ వాల్యూని అందరూ తెలుసుకోండి. ఆ వాల్యూని వదిలి మనం బయటికి వెళితే అస్సలు ప్రశాంతత ఉండదు. అందులో మంచి గురువు దొరికాక మనం దాన్ని వదలకూడదు. గురువు ఎప్పుడు దాకా ఉండాలి అంటే 10-12 సంవత్సరాల దాకా గురువు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, అమ్మా నాన్నలాగా. పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయాక మీరే మీరు చూసుకుంటారు, అంతేగా. సేమ్ అదే అండి. గురువు అనేవాడు దొరికాక ఇప్పుడు ఇక్కడ చాలామంది నేర్చుకుంటున్నారు. నేనంటే నేను గురువు కాదండి అంటాను. ఎందుకండి గురువు కాదంటారంటే నాకు తెలుసు నేను గురువు కాదు, మీలోనే మీ ఆత్మే గురువు. మీకు అది ఉన్నంత కాలమే మీరు భగవంతుని ఎతకగలరు, ఏదైనా చేయగలరు. అది వెళ్ళిపోయాక మీరు శవం అయిపోతారు. అప్పుడు ఆ శవం అయిపోయాక ఏమైంది? మీరు అనేవాడు లేరు. అప్పుడు మీరు అనేవాడు ఎవడు? దాన్ని వెతికే వాడికి అసలు ఆ రూట్ అంటే ఏంటనేది తెలుస్తుంది. అప్పుడు ఆ రూట్ని తెలుసుకునేదే ఈ మార్గం, మోక్ష మార్గం. అది ఎక్కడో గుడికి వెళ్తే రాదు, బుక్ చదివితే రాదు, జీరో. అవన్నీ జీరో అసలు. అవన్నీ మీ భక్తిని పెంచుద్ది తప్ప ముక్తిని పెంచదు, ముక్తిని ఇవ్వదు. అట్లాంటి విషయాలన్నీ ఈరోజు నేను మాట్లాడుతున్నానంటే ఈ క్రెడిట్ మొత్తం వెళ్ళేది మా నాన్నగారికి, మా నాన్నగారి నుంచి వచ్చిన లింక్ Paramahansa Yoganandaజీకి.
సో అట్లాంటి పరమహంస యోగానందజీ చిన్నప్పటి నుంచే భగవంతుడి గురించే ఆయన అసలు లైఫ్నే సాక్రిఫైస్ చేసింది. ఇదంతా ఒక సినిమా, ఇదంతా ఒక డ్రామా, ఏది ఇక్కడ వచ్చి సీరియస్ కాదు. ఇదంతా ఒక సినిమాలాగా వెళ్ళిపోద్ది. సినిమాలో చూసినట్లాగానే ప్రతిదీ ఇవన్నీ మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఈ బాధ్యతలు ఇవన్నీ మీరు ఒక సర్వీస్ లాగా, సేవలాగా ఫినిష్ చేసుకుంటూ వెళ్ళిపోయి సైమల్టేనియస్గా ఒక అరగంట భగవంతుడి కోసం మీరు కూర్చోవాలి. అప్పుడు ఎక్కడున్నాడు భగవంతుడు అనేది క్వశ్చన్ వేస్తే మనలోని మనమే ఎత్తుక్కోవాలి. దాన్ని ఎట్లా చేయాలనేవాడు గురువు చెప్పిస్తాడు. దానికి డైరెక్ట్గా క్రియాయోగా అనేది ఎవరు నేర్చుకోలేరు కాబట్టి స్టార్టింగ్ యోగా మెడిటేషన్ అనేది ఇంట్లో ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. అందరు ఆడవాళ్ళకి ఇది వెళ్ళి చేరాలి కాబట్టి ఆన్లైన్లో మెడిటేషన్ yoga అనేది ఇస్తున్నాం. ఇది ఎక్కడి నుంచైనా మీరు నేర్చుకోవచ్చు, చాలా కంట్రీస్ నుంచి నేర్చుకుంటున్నాను. దానికి ఒక చిన్న ఫీజు పెట్టుకున్నాం. అట్లాగే ఇప్పుడు మీరు చూస్తే క్రియాయోగం మీరు డైరెక్ట్గా వచ్చి నేర్చుకోవాలి, అదే రియల్. మీకు ఫేక్ కావాలంటే ఫేక్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, అక్కడ మీరు వెళ్ళి నేర్చుకోవచ్చు. అది నేర్చుకోవడం వల్ల బాడీలో ఏదో సైడ్ ఎఫెక్ట్ వచ్చి ఇంకా డిఫెక్ట్ అయిపోద్ది. అప్పుడు ఇట్లా ఇంతకంటే రియల్గా ఈ క్రియాయోగాన్ని అసలు ఎవరు చెప్పరండి. ఎందుకంటే ఈరోజు ఒక నిజాన్ని చెప్పడానికి కూడా బిజినెస్ కాబట్టి నిజాన్ని చెప్పరు. అట్లా ఉండే సొసైటీలో మీరందరూ kriya kriya అని వెతుకుతున్నారు, కానీ వెతికి ఎక్కడికో వెళ్ళి ఏదో అయిపోయి ఎందుకు అవన్నీ? సేఫ్గా ప్రాక్టీస్ చేయండి. చాలామందికి ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ ఆన్లైన్ ద్వారా ఈ యోగా మెడిటేషన్ చేసుకుంటూ రెడీ అయ్యాక ఒక్కరోజు అరగంట వచ్చి నేర్చుకుని వెళ్ళిపోతారు, చేసుకుంటూ ఉంటారు. 10-12 సంవత్సరాలు అది మీరు ఒక స్టేట్కి వచ్చాక అప్పుడు మీకు అర్థమవుద్ది, ఇది కదరా లైఫ్ అంటే, ఇది కదండి పీస్ఫుల్ అంటే, అసలు దైవం అంటే ఎక్కడెక్కడో అనుకున్నాను, మనలోనే ఉందా అనేది కలుగుద్దండి. అది తెలుసుకునే వరకు మనకి అది లైఫ్ అంటే, దాన్ని మనం పట్టుకోవాలి. ఇవన్నీ చెప్పిన ఆయనే Paramahansa Yogananda. ఆయనకి అసలు మనం ఎన్ని సంవత్సరాలు అయిపోయినా, 100 సంవత్సరాల పైన అయిపోయినా, ఇదే 100 సంవత్సరాల ముందు వెళ్ళి చూస్తే ఆయన కూర్చుని మెడిటేషన్ చేసేవారు. అందరికీ ఏంటంటే మెడిటేషన్ అంటే చిన్ముద్ర వేసుకుని కళ్ళు పై చూసుకుని ఇట్లా చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ అసలు చేయొద్దు. ఏదో అయిందంటే మీరు ఎవరికి ఆన్సరబుల్? మీ హస్బెండ్కి ఆన్సర్ చెప్తారా? లేదు మీ హస్బెండ్ చేసే వాళ్ళు వైఫ్కి ఆన్సర్ చెప్తారా? పిల్లలు అమ్మా నాన్నకి ఆన్సర్ చెప్తారా? ఏదైనా అయితే అసలు ఏమవుద్ది ఆలోచించారా? దానికి అప్పుడు ఒక రూట్ చెప్పించేవాడు ముఖ్యం. మీరు చేసైనా అన్నీ వచ్చేస్తాయి. 18 ఏళ్ళు చేయాలండి, ఒక్కరోజు 2 రోజులు కాదు, 18 ఏళ్ళు. పరమహంస యోగానందజీ 15 ఇయర్స్ చేశారు ఆయన. వెళ్ళి చూడండి, చాలా ఉంటాయి రియల్గా ప్రూఫే. దాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు ఆయన. అందుకే ఆయన ఫాదర్ ఆఫ్ స్పిరిచువాలిటీ. ఈ స్పిరిచువల్ కుటుంబానికి ఆయన నాన్నగారు Paramahansa Yogananda.
గూగుల్లో కొడితే వస్తుంది. ఇట్లాంటి పవర్ఫుల్ స్టేట్ని ఆయన రీచ్ అయ్యాక ఆయన ఏ అన్నాడంటే, ప్రతి మానవుల్లోనూ దేవుడు ఉన్నదని వాడికి తెలీదు. ఒక గురువుగా వెళ్ళి చెప్తే అందరూ దాన్ని పట్టుకోలేరు. అందువలన ఒక్కొక్క మనిషి ఒక్కొక్క బాధలోనూ సంతోషంలోనూ ప్రతి దాంట్లోనే ఈ ఆత్మే తోడు ఉందనేది పట్టుకునేవాడికి ఆ దైవతత్వం అనేది ఈజీగా అర్థమైపోద్ది. వాడికి ఒక మంచి గురువు దొరుకుతారు అనేది ఆనాడు Paramahansa Yoganandaji ఎందరో లక్షల మంది ముందు సభలో చెప్పింది కాలిఫోర్నియాలో. ఇవన్నీ రియల్ అండి, ఇవన్నీ ఎక్కడో ఫేక్ కాదు. ఒక 1000 ఏళ్ళ ముందు, 2000 ఏళ్ళ ముందు బీసీ అంటే జీసస్ పుట్టిన టైంలో జీసస్ ఉన్నారా లేరా క్వశ్చన్ రావచ్చు. ఉన్నారు కాబట్టే రాశారు. కృష్ణుడు ఉన్నాడా లేడా, ఉన్నారు కాబట్టే రాశారు. అట్లాగా Paramahansa Yogananda ఉన్నారా లేరా అంటే కెమెరా. అందుకు అమెరికా, నాకు అమెరికా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే కల్చర్, వాళ్ళ ఫ్రీడమ్, వాళ్ళు ఉండే విధానం ధర్మంగా ఉండేటట్టు ఉంటే ఇంకా బాగుండేదని నాకు అనిపిస్తుంది. ఆ ఫ్రీడమ్ పెట్టుకుని మనం ధర్మంగా బ్రతకాలి. ఆ ఫ్రీడమ్ ముఖ్యం ఒక ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి. దాన్ని మనం ధర్మంగా యూస్ చేసే దాంట్లో ఉంది. అందువల్ల ఫ్రీడమ్ is important. దాన్ని ఒక వాళ్ళ టెక్నాలజీ అవని, కెమెరా అవని, ఇవన్నీ అప్పుడు అక్కడ సృష్టించి వచ్చి ఆ టెక్నాలజీ ద్వారా Paramahansa Yogananda వీడియోని ఇవాళ మనం చూస్తున్నామంటే రియలే కదా మరి. అట్లాగే ఆయన పెట్టుకున్న రికార్డ్స్, ఈ క్రియ చేయడం వలన కర్మ అనేది క్లియర్ అవుతుంది. అది ఎక్కడ మీరు వెళ్ళొద్దు, మీలోనూ కూర్చుని మీలోనే అది డిస్ట్రాయ్ చేయాలి. మీరు తినేది ఎట్లాగో మీకే వస్తుంది కాబట్టి మీ కర్మని మీరే క్లియర్ చేయాలి అనేది రియల్గా ప్రూవ్ చేశారు ఆయన. నర్వస్ మొత్తం మన బాడీలో సప్లై అయ్యే నర్వస్ మొత్తం ఒక్క బ్రీతింగ్ ఇట్లా తీసి మనం ఇట్లా స్టక్ చేస్తే అది ఎట్లా వెళ్ళి స్ప్రెడ్ అవుతుంది, ఏ ఆటమ్స్ డిస్ట్రాయ్ అవుతుంది, ఎట్లా మన ఆటమ్స్ ప్రొడ్యూస్ అవుతుంది, దాంట్లో ఎట్లా సెగ్రిగేట్ అవుతుంది, ప్రోటాన్స్ ఎట్లా బ్రెయిన్కి వెళ్తుంది, ఇమాజినేషన్ డోర్ ఎట్లా కట్ అవుతుంది, ఇవన్నిటినీ చెప్పించేది ప్రూవ్ చేసి రికార్డ్స్ గ్రాఫ్తో చూపించి వెళ్ళారు. సైంటిస్ట్కే కళ్ళు లోపలికి పెట్టి సైంటిస్ట్నే దిమ్మ తిరిగేలాగా చూపించారు ఆయన. సైంటిస్ట్ కంటే ఇంటెలిజెంట్ కదండి వాళ్ళందరూ. సో అట్లాంటి యోగులు బ్రతికిన వరల్డ్ ఇది. అట్లాంటి భూమిలో మనం ఉంటూ మనం ఎందుకు బాధపడాలి? దీన్ని చెయ్యండి. మనకేమంటాం, పుణ్యం రావాలి. పుణ్యం 50 కిలోలు పుణ్యం పెట్టుకుని మీరు ఏం చేస్తారు? నెమ్మది దొరుకుద్దా? పీస్ దొరుకుద్దా మీకు? అందువల్ల పుణ్యం ఉంటే మళ్ళీ మీరు అంబానీలాగా పుట్టాలి, అక్కడ తలనొప్పి. పుణ్యం ఉంటే మళ్ళీ మీరు ఒక రజనీకాంత్ లాగనో, మళ్ళీ మీరు ఒక విరాట్ కోహ్లీ లాగనో పుట్టాలి.
పీస్ ఉండదు. రీబర్తే తీయకూడదంటే ఏం చెయ్యాలి? ఆ మార్గాన్ని కనిపెట్టండి. ఆ మార్గమే ఇక్కడ నేను చెప్పించే మార్గం. ఇదే Paramahansa Yogananda చెప్పించింది, babaji గారు చెప్పించింది. సో ఇంతమంది మహర్షులు, యోగులు వీళ్ళందరూ చేశారంటే ఎందుకు ఊరికే చేస్తారా, లేదా అబద్ధం ఆడతారా? మనుషులు మన అబద్ధం ఆడతాం, వాళ్ళు అసలు అబద్ధం ఆడరు. వాళ్ళు ఒక మాట బయట పెట్టారంటే అది కారణం లేకుండా ఉండదు. వాళ్ళు మన కోసమే వచ్చారండి, మన కోసమే వాళ్ళు నమ్మారు. ఈరోజు కూడా మిమ్మల్ని చూస్తారు, మీరు బాగా చేస్తున్నారా, ఈ గురువుకి మీరు సరిగ్గా ఉన్నారా, సత్యంగా ఉన్నారా, ముందు మీకు మీరు సత్యంగా ఉన్నారా లేదా అని చూసుకోండి. ఎందుకంటే గురువు అనేవాడు నేను కాదు, మీరే, మీలోనే ఉంది. సో ఇది చెప్పి ఈనాడు Paramahansa Yogananda ఆయన 5th Jan ఆయన జన్మోత్సవం మనం జరుపుకుంటున్నాం అంటే అందరూ ఒక 5 నిమిషాలైనా, ఈ రోజైనా 5-10 నిమిషాలైనా కూర్చుని ప్రాణాయామం మనం చెప్పించాము కదా మీకు, దాన్ని ఇక్కడ ఆల్రెడీ చేసేవాళ్ళు చేయండి. అది వదిలేసి ఎక్కడెక్కడ గుడికి వెళ్ళాను, Paramahansa Yogananda కోసం ప్రే చేశాను, అందరి కోసం ప్రే చేశాను, ఇవన్నీ వద్దు. మీరు ముందు మీరు ఏంటనేది వెతికి తర్వాత సోషల్ సర్వీస్ చేయండి. ముందు మీరేంటని వెతకండి, అది వెతికి తర్వాత అవన్నీ ఆ ఒక్కరోజైనా కూర్చోండి, అప్పుడు మీకు ఆ డిసిప్లిన్ స్టార్ట్ అవుతుంది. సో ఇది చెప్పి ఈ వీడియో నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నచ్చినట్లయితే మీరు చాలామందికి ఈ విషయాలు చెప్పండి, షేర్ చేయండి. సో that చాలామంది నేర్చుకోండి. అంతా మనంతా ఒకే కుటుంబం. దీన్ని మనం తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చిందండి. ఇదంతా భగవంతుడు ఇచ్చిన ఒక పిచ్చ అంతే, ఒక భగవంతుడు వేసిన భిక్షంలాగా ఇది. సో తెలుసుకోండి అంతే. హరి ఓం.